నగరంలోని ముప్పై ఏడవ డివిజన్లో ఒంగోలు ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి సతీమణి శచీదేవి ఎన్నికల ప్రచారంలో భాగంగా గాంధీనగర్లో పలు అపార్ట్మెంట్లలో పర్యటించారు. నాయకులు ఘన స్వాగతం పలికారు. శచీదేవి ఇంటింటికి ప్రచారం చేస్తూ రాష్ట్ర ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాల గురించి తెలిపారు. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మహిళల పక్షపాతి అని ప్రతి పథకం మహిళలకు అందజేస్తున్నారన్నారు. కరోనా సమయంలో కూడా ప్రజలకు సంక్షేమ పథకాలు ముఖ్యమంత్రి అందజేశారన్నారు. ఎమ్మెల్యే బాలినేని శ్రీనివాసరెడ్డి ఇల్లు లేని నిరుపేదలకు ఇరవై ఐదు వేల ఇళ్ల పట్టాలను ఇచ్చిన విషయాన్ని గుర్తు చేశారు. మళ్లీ పథకాలు అందాలంటే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన అవసరం ఉందన్నారు. రానున్న ఎన్నికల్లో వైసీపీకి ఓట్లు వేసి గెలిపించాలని కోరారు. కార్యక్రమంలో డివిజన్ అధ్యక్షులు గునుపాటి వెంకారెడ్డి, మహిళా విభాగం జిల్లా నగర అధ్యక్షులు తమ్మినేని మాధవి, కార్పొరేటర్ గోలి లక్ష్మీ కోటేశ్వరమ్మ, మధుసూదన్ రెడ్డి, నాగూర్ వలి, పి రాము, ప్రసన్న, రాయిని వెంకట్రావు, అనిల్, సతీష్, వీరారెడ్డి, కిషోర్, చక్రి, కోటి వెంకటరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
జై ఎట్టమ్మ జగన్మోహన్ దండం పెట్టేదారు చెప్పు తల్లి.
ఇటు చూడు, ఇటు చూడు, ఫోటో తీస్తారు చూడు, ఫోటో ఫోటో ఇటు చూడమ్మా, ఇటు చూడు.
చార్విక్ చార్విక్ కింద
సాయంత్రమా? ఇంకా ఇంకా చెప్పలే వాళ్ళు.
వాసన గెలిచినాక
చాలా పో.
ఇంట్లో అందరికి చెప్పు, ఇంట్లో అందరికి చెప్పు. అమ్మా అమ్మమ్మ కావాలా?
అయిపోయింది, అయిపోయింది. అటు వెళ్తున్నా ఇప్పుడు, అట్ట అట్ట వెళ్తున్నావు.
జై జగన్.
దగ్గర ఆంజనేయులు.
ఇటు చూడండి అక్క, ఇటు చూడు అక్క.